అందరికీ నమస్కారం అండి. చక్కగా మన కుంభరాశి వారందరికీ ఈ అక్టోబర్ మాసంలో ఎలా ఉంటుందో చాలా జాగ్రత్తగా గమనిద్దాం. మీకు అందరికీ తెలుసు, కుంభరాశి అంటే ధనిష్ట 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు కానీ, శతభిషం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు కానీ, పూర్వభాద్రాల్లో 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. వీళ్ళకి అక్టోబర్ నెలలో గ్రహ పంచాంగ ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీలోని స్థిరచిత్తంతో ముందుకు సాగితే కార్యదీక్ష ఈ నెలలో మీ కొత్త శక్తిని, కొత్త బలాన్ని కూడా కలిగిస్తుంది. గతంలో కంటే మరింత ఉత్సాహంగా, చురుకుగా వ్యవహరించేలా ప్రవర్తిస్తారు. ఆరోగ్యపరంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థిక లావాదేవీలు ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగుతాయి. అవసరాలకు తగ్గ డబ్బు కూడా మీకు అందుతుంది. కానీ ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఎంత కష్టపడినా ఆశించిన స్థాయిలో మీకు ఆ మెరిట్ రాకపోవచ్చు. దానికి మీ ప్రతికూల వర్గాలు కొంచెం ప్రయత్నిస్తూ ఉంటాయి. కొంత ఓపిక పట్టడం అవసరం. వివాహం వంటి శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. భూ సంబంధమైనవి, ఇల్లు, వాహనాలు, నగలు వంటి విలువైన వస్తువులు కూడా కొనుక్కునేటువంటి మంచి అవకాశము మీ భాగస్వామిని మీరు వదలబాకండి. కార్యక్షేత్రంలో కొన్ని ఒడిదుడుకులు, సవాళ్లు ఎదురవుతాయి. అధికారులతో, సహోద్యోగులతో సంబంధాలు సామరస్యంగా ఉండేలా చూసుకోవటం చాలా ముఖ్యం. ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులను చేపట్టే ముందు వాటి లాభ నష్టాలను జాగ్రత్తగా విశ్లేషించి నిర్ణయం తీసుకోండి. మీ కార్యాలయంలో మీ చుట్టూ ఉండేవారితో జాగ్రత్త వహించండి. మార్కెట్లో పోటీ తీవ్రంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారు ఇంకొంత సమయం వేచి చూస్తే తప్పేం లేదు. ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని నిలబెట్టుకోండి. కొత్త పెట్టుబడుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆచితూచి మాత్రమే అడుగు వేయండి, లేదా ఆగండి. ఆర్థిక పరిస్థితి క్రమంగా పెరుగుతున్నట్లే ఉంటుంది. అవసరాలకు తగ్గ డబ్బు చక్కగా సమకూరుతూ ఉంటుంది. అయినప్పటికీ పొదుపు చేయటం, అవసరమైన ఖర్చులను తగ్గించుకోవటం చాలా మంచిది. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు చేసుకోవటానికి మంచి సమయం కాబట్టి సేవింగ్స్కి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలిగే అవకాశం లభిస్తుంది. అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. ఇలాంటి సమయాల్లో పెద్దల సలహాలు, అభిప్రాయాలు తీసుకోవటం చాలా ముఖ్యము. కనుక ఆ యొక్క వర్గాలలో పరిణతి చెందిన, ప్రావీణ్యత పొందిన యొక్క వ్యక్తుల యొక్క సలహాలు పాటిస్తూ ముందుకు వెళ్ళటం మంచిది. స్నేహితులు, బంధువులతో సరదాగా గడిపే అవకాశాలు లభిస్తాయి. కొత్త పరిణామాలు ఏర్పడతాయి. ప్రేమ వ్యవహారాలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మనసు విప్పి మాట్లాడుకోవటం చాలా అపోహలను నివారిస్తుంది. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. దీన్ని అశ్రద్ధ చేయకూడదు. సమతుల ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా వ్యాపారం చేయటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం కానీ, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయటం కానీ చాలా ముఖ్యం. యోగా కానీ ధ్యానం వంటివి మానసిక ప్రశాంతతని కలిగిస్తాయి. కాబట్టి నిత్యం ఒక 10 నిమిషాలు భగవద్ ధ్యానంలో గడపడానికి మీరు సమయాన్ని కేటాయిస్తే ఈ మాసం మీకు చాలా మెరుగుగా ఉంటుంది అనే అవకాశాన్ని స్పష్టంగా నొక్కి వక్కాణించక చెప్పవలసినటువంటి పరిస్థితి. అలాగే ఈ అక్టోబర్ మాసం అంతా కూడా దేవీ సంబంధమైనటువంటి ఆలయాలను కానీ, లేదా లోకల్గా ఉన్నటువంటి మాతృ సంబంధమైనటువంటి ఆలయాలని దర్శించడం మీకు మంచిది. అక్టోబర్ నెలలో ఇంకా మీరు జీవితంలో ఊహించని మలుపులు తిప్పడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో మీరు కొత్త అవకాశాలు అందుకుంటాయి. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆలోచనలను, భావోద్వేగాలను కొంచెం నియంత్రించుకుంటూ జాగ్రత్తగా ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ నెలలో మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉన్నప్పటికీ వాహనం ఉన్నవారిని దాని ద్వారా ఎంతో ఆనందాన్ని, సౌఖ్యాన్ని కూడా పొందుతారు. అంటే వాహన యోగం బాగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసి కొత్త ప్రదేశాలు చూడటం వల్ల మానసికమైన ఉల్లాసం, ఉద్వేగం కూడా కలుగుతుంది. ఇక ఈ విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళకి అనుకూలమైన సమయం ఇది. చదువుపై పూర్తి దృష్టి పెట్టడము మంచి ఫలితాలను సాధించి పెడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కష్టపడితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా సానుకూల వాతావరణం ఉన్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉన్నది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. తల్లి ఆశీస్సులతో మీకు వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మాతృ సంబంధమైన వర్గం నుంచి సపోర్ట్ కూడా లభిస్తుంది. అలాగే సంతానం పట్ల శుభమైన వార్తలు వింటారు, మంచిగా ఆనందించగలుగుతారు. వారి విద్యలో కానీ వారి ఆరోగ్యం కానీ బాగుంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి మీరు తీసుకునే నిర్ణయాలు మంచి సఫలీకృతం అవుతాయి కాబట్టి ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకోండి. ఊహించని విధంగా బంధువులు, స్నేహితుల నుండి సహాయం అందుతుంది లేదా పాత బాకీలు తీరుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు చక్కగా ముందుకు వెళ్ళచ్చు. అయితే ఇందులో చిన్న చిన్న ప్రతికూల ఫలితాలు ఈ నెలలో ఏంటంటే, మీరు మాటల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాక్స్థానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ కోపంలో కానీ దురుసులో కానీ మాట్లాడటం వల్ల ఇతరులతో ఉన్న మీకు సత్సంబంధాలు చెడిపోయేటువంటి, దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు పనిచేసే చోట కానీ సమాజంలో కానీ మాట పొరిపత్యాల వల్ల మీకు గౌరవం తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి కొంచెం సంయమనం పాటించి మీరు లౌక్యంగా వ్యవహరించవలసిన అవసరం అయితే ఉన్నది. ఈ నెలలో కొన్ని ఊహించిన సమస్యలు ఎదురై మనశ్శాంతిని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబంలో కానీ పనిచేసిన చోట్ల కానీ చికాకులు కలిగించేటువంటి వారు మీకు ఉంటారు. కాబట్టి కొంచెం ఓర్పుతో వహించి వారితో సంయమనం పాటించి వారిని మీ వైపు లౌక్యంగా తిప్పుకోవటం మీకు చాలా అవసరం. ఈ నెలలో మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యం కన్నా మించింది మీకేమీ లేదు. కొద్దిగా తలనొప్పి కానీ, మానసిక ఆందోళన కానీ, జ్వరం లాంటివి కానీ ఇబ్బంది పెట్టవచ్చు. సరైన ఆహారం తీసుకుంటూ, సరైన సమయానికి నిద్రపోతూ, సరైన సమయానికి ఆహారం తీసుకుంటూ ఉండటం మీకు ముఖ్యం. ఈ నెలలో మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా తగినంత విశ్రాంతి తీసుకోవటం కూడా ముఖ్యం. పని ఎంత ముఖ్యమో మీ విశ్రాంతి కూడా మీ దేహానికి అంతే ముఖ్యమని గమనించండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయటం మంచిది. చక్కగా మొక్కలతో, జంతువులతో చక్కగా కలయ తిరిగి వాటి యొక్క ప్రకృతిని ఆస్వాదించటం వల్ల కూడా మీకు మానసిక ఉల్లాసానికి, ఉత్సాహానికి దోహదకారంగా ఉంటాయి. ప్రస్తుతం అయితే కనుక కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా శని ప్రభావం నుండి ఉపశమనం పొందటానికి ప్రతి శనివారం నాడు కనుక మీకు కాకికి కనుక అన్నం పెట్టినట్లయితే, బెల్లంతో కలిపిన రొట్టెలు పెట్టినట్లయితే శనిదేవుడి అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించి మీ ఏలినాటి శని దోషం నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దుర్గా అమ్మవారి పూజ చేయటం కూడా మీకు ఈ ఒడిదుడుకుల నుంచి, ఎదురు దెబ్బల నుంచి మిమ్మల్ని కాపాడి కవచంలాగా అమ్మవారు కాపాడుతుంది. అలానే కొన్ని సవాళ్లను ఈ కుంభరాశి వాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళుతూ పైన చెప్పిన పరిహారాలను పాటిస్తూ ఈ నెలతో సంతోషంగా విజయవంతంగా గడపటానికి మీ సానుకూల దృక్పథము, ఆత్మవిశ్వాసము ఈ సమయంలో మీకు ఎంతో మేలు చేస్తుంది.
సమయం ఎరిగి ఆచితూచి మాట్లాడటమే మీకు ప్రధానమైనటువంటి ఆయుధం ఈ నెలలో. కాబట్టి దాన్ని చక్కగా గమనించి మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.